హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. దాదాపుగా అన్ని టీచర్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్సే ఉన్నాయి. సో వాటన్నిటిని మనం క్లియర్గా తెలుసుకుందాం. కేజీబీవీ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, ఏకలవ్య కావచ్చు, వీటికి సంబంధించిన అన్ని క్లియర్గా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు తప్పకుండా వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. అదేవిధంగా టీజీ టెట్కి సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్టులు, యాభై ఐదు టాపిక్ వైజ్ టెస్టులు మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. తప్పకుండా టెస్టులను రాయండి, మీకు టెట్ స్కోర్ పెరగడంలో అవి ఉపయోగపడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ యొక్క యాప్ లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి తప్పకుండా ఈ టెస్ట్లను రాసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఆ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి ఏకలవ్యకి సంబంధించిన వేకెన్సీస్ వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పీజీటీ కామర్స్కి సంబంధించి ఒక వేకెంట్ ఉంది మిత్రమా. సో ఎంకామ్ అండ్ బీఎడ్ అనేది క్వాలిఫికేషన్ కావాలి. పీజీటీ ఎకనామిక్స్కి సంబంధించి ఒక వేకెంట్ ఉంది మిత్రమా, ఎంఏ బీఎడ్ కంప్లీట్ అయి ఉండాలి. టీజీటీ హిందీకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి, ఎంఏ బీఎడ్ కంప్లీట్ అయి ఉండాలి. టీజీటీ మ్యాథ్స్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది మిత్రమా, ఎంఎస్సీ అండ్ బీఎడ్ కంప్లీట్ అయి ఉండాలి. టీజీటీ సైన్స్కి సంబంధించి మనకు రెండు వేకెన్సీస్ ఉన్నాయి, ఎంఎస్సీ అండ్ బీఎడ్ కంప్లీట్ అయి ఉండాలి. టీజీటీ ఆర్ట్కి సంబంధించిన ఒక పోస్ట్ ఉంది, ఎంఎస్సీ బీఎడ్ కావాలి. టీజీటీ ఇంగ్లీష్కి సంబంధించి ఒక వేకెంట్ ఉంది, ఎంఏ బీఎడ్ క్వాలిఫికేషన్ మిత్రమా. కౌన్సిలర్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది, M A or M S C psychology complete అయి ఉండాలి. ఏదన్నా ఒకటి ఎంఏ అయినా ఏదైనా సబ్జెక్ట్ ఉండాలి, లేదా ఎంఎస్సి సైకాలజీ ఉండాలి. ల్యాబ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది, ఎంఎల్టీ కంప్లీట్ అయి ఉండాలి. ఏఎన్ఎంకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయి ఉండాలి. కుకింగ్కి సంబంధించిన ఒక వేకెన్సీ వేకెన్సీ ఉంది. సో ఇక్కడ కుకింగ్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎస్ఎస్సి క్వాలి ఉండాలి. మెస్ హెల్పర్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది, కుకింగ్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ అండ్ ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉండాలి కుకింగ్ కోసం కూడా. సో ఇక్కడ ఈ మనం టీచింగ్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ వివరాలు మీకు క్లియర్ అయితే ఉన్నాయి కదా. సో ఇవి ఎక్కడ ఉన్నాయంటే ఏకలవ్య మోడల్ స్కూల్లో ఉన్నాయి మిత్రమా. ఎక్కడ స్కూల్లో? పైన పేర్కొన్న ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ ద్వారా ఏకలవ్య మోడల్ స్కూల్లోని రాజన్న సిరిసిల్ల నందు ఉన్నవి. కావున అర్హులైన అభ్యర్థులు ఈ నెల పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు జిల్లా ఉపాధి కార్యాలయం నందు దరఖాస్తు చేసుకోగలరు. సో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ జిల్లా ఉపాధి కార్యాలయం ఉంటుంది కదా, సో అక్కడ మీ యొక్క అప్లికేషన్ని, ఆ అప్లికేషన్తో పాటు మీ యొక్క సర్టిఫికేట్ జిరాక్స్ సెట్ని అటాచ్ చేసి మీ యొక్క క్వాలిఫికేషన్స్ని అక్కడ మీరు సర్టిఫికే మీ యొక్క అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది మిత్రమా. సో ఎయిటీన్త్ జూన్ వరకు మీరైతే అక్కడ అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో మాన్యువల్గా ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. సో అక్కడికి వెళ్ళి మీరు మీ యొక్క డీటెయిల్స్ని ఇచ్చినట్లయితే, సో తర్వాత ఆ డెమో ఉంటుంది. దాని తర్వాత సెలెక్షన్ సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. శాలరీస్ కూడా ట్వంటీ థౌజండ్ ఎబోనే ఉంటాయి. సో టీచింగ్ ఫీల్డ్కి, పీజీటీకి సంబంధించిన ఖాళీ పోస్టులకు సంబంధించి కాబట్టి తప్పకుండా అందుబాటులో ఉన్న మిత్రులు ఎవరైనా అప్లై చేసుకుందామండి. ఇది ఒక ఒక వన్ ఇయర్ కాంట్రాక్ట్ మాత్రమే. సో ఈ అకాడమిక్ ఇయర్కి మాత్రమే ఈ పోస్టులని, ఈ జాబ్ అనేది ఉంటుంది. సో దాన్ని కూడా గమనించండి. సో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. సో ఎట్లాగో డిఎస్సికి సంబంధించిన ప్రకటన కొద్దిగా లేట్ అయ్యే అవకాశమే ఉంది. ఇక నెక్స్ట్కి డైట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది మిత్రం. ఇది మన డైట్ కరీంనగర్, అదేవిధంగా డైట్ ఆదిలాబాద్కి సంబంధించిన ఈ విధంగా నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ తప్పకుండా ఎంఎడ్ కంప్లీట్ అయి ఉండాలి. సో తాత్కాలిక నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో బోధించుటకు ఫిలాసఫీ, సైకాలజీ, గణిత బోధన పద్ధతులు, సైకాలజీ, గణిత అంటే మ్యాథ్స్ మెథడ్, అదేవిధంగా సైన్స్ మెథడ్, సోషల్ మెథడ్కి సంబంధించి, అదేవిధంగా పీఈటీకి సంబంధించిన ఖాళీలు ఉన్నాయి. ఉర్దూ మాధ్యమంలో బోధించుటకు ఉర్దూ బోధనా పద్ధతులు, ఫిలాసఫీ, సైకాలజీ, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు ఖాళీలు కలవు. ఆయా విషయాలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఈడి కలిగి ఉండాలి. ఎంఈడి కంపల్సరీ ఉండాలి. బోధనా పద్ధతులు బోధించడానికి దరఖాస్తు చేయదలిచిన వారు సంబంధిత మెథడాలజీలో బీఈడ్లు పూర్తి చేసి కూడా ఉండాలి. ఆసక్తి, అర్హత కలిగిన వారు, పదవీ విరమణ పొందిన వారు మరియు నిరుద్యోగులు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల్లోగా డైట్ కరీంనగర్ వచ్చి నిర్ణీత నమూనాలో దరఖాస్తు పూరించి అవసరమైన ధృవీకరణ పత్రాలను జతపరిచి అందజేయాల్సి అయితే ఉంటుంది మిత్రమా. ఇదే విధంగా గవర్నమెంట్ డైట్ ఆదిలాబాద్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. సో అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ కస్తూరిబా గాంధీ కాలేజ్ బోధించడానికి అధ్యాపకుల నియామకం కోసము అక్కడ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేరేడు గొమ్ము మండలం కేంద్రంలోని కేజీబీవి బాలికల విద్యాలయంలో ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర విద్యార్థులను ఇంగ్లీష్ మీడియం నందు బైపీసీ, ఎంఎల్టీ గ్రూపులలో జూనియర్ లెక్చరర్ పోస్టులకు పూర్తిగా తాత్కాలిక పద్ధతిలో బోధించుటకు మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని కస్తూరిబా గాంధీ బాలికల జూనియర్ కళాశాల స్పెషల్ ఆఫీసర్ సరళ తెలిపారు. సంబంధిత సబ్జెక్టులో పీజీ, బీఈడి అర్హత కలిగి ఉండాలన్నారు. తెలుగు ఒక పోస్ట్ ఉంది, ఇంగ్లీష్ ఒకటి, ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, బాటనీ ఒకటి, జువాలజీ ఒకటితో పాటు మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కొరకు ఎంఎస్సి మైక్రోబయాలజీ లేదా బయోకెమిస్ట్రీ అర్హత కలిగి ఉండాలన్నారు. దీనికోసం, ల్యాబ్ టెక్నీషియన్ కోసం ఆసక్తి గలవారు జూన్ పదహారు సాయంత్రం ఐదు గంటలలోపు దరఖాస్తు చేసుకోవాలని, వివరాల కోసం ఆ యొక్క కేజీబీవి కళాశాల స్పెషల్ ఆఫీసర్ని సంప్రదించాలని చెప్తున్నారు. సో రేపటి వరకు, ఈరోజు వరకు మాత్రమే ఇది ఉంది. ఈరోజు జూన్ సాయంత్రం ఐదు గంటల వరకు మీరు అప్లై చేసుకోవచ్చును. సో నేరేడు గొమ్ము, ఇది మన తెలంగాణ రాష్ట్రంలోని ఒక జిల్లాలోని మండలంలో ఉంది ఈ మన యొక్క కేజీబీవి స్కూలు. అక్కడ లెక్చరర్ అంటే మన జూనియర్ కాలేజ్ అప్గ్రేడ్ అయింది. అంటే టెన్త్ నుంచి జూనియర్ కాలేజ్ ఈసారి ఈ సంవత్సరమే స్టార్ట్ అయింది, బైపీసీ అండ్ ఎంఎల్టీ గ్రూపులు కాబట్టి. సో అక్కడ తాత్కాలిక పద్ధతిన టీచర్స్ని అయితే తీసుకుంటున్నారు. తప్పకుండా ఈ అకాడమిక్ ఇయర్కి ఇంట్రెస్ట్ ఉన్న మిత్రులు ఆ దిశ ఆ యొక్క కేజీబీలో చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీ అందుబాటులో మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు మిత్రమా. నెక్స్ట్ అదేవిధంగా గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం నల్లగొండ జిల్లాకు సంబంధించి మిత్రమా. ఇది ఎక్కడంటే నిడమనూరు కస్తూరిబా గాంధీ బాలికల జూనియర్ కళాశాల ఆంగ్ల మాధ్యమంలో తాత్కాలిక పద్ధతిలో విద్యా బోధన చేసేందుకు మండలంలో అర్హులైన మహిళా అభ్యర్థులు ఈ నెల పదహారులోగా దరఖాస్తు చేసుకోవాలని ఎంఈఓ ఎల్ వెంకన్న, ప్రత్యేక అధికారి పద్మారాణి తెలపడం జరిగింది. సో ఈ నల్గొండ జిల్లాలోని నిడమనూరు మండలంలో కేజీబీవీ ఉంది. ఆ కేజీబీవీలో తాత్కాలిక పద్ధతిని బోధించడానికి వారు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి వేకెన్సీ తెలుగు ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, బాటనీ ఒకటి, జువాలజీ ఒకటి, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కూడా వేకెన్సీ ఉన్నాయి. సో ఈ సంబంధిత సబ్జెక్ట్లో పీ పీజీ ఉండాలి, దాంతోపాటు బీఈడి అర్హత కలిగి ఉండాలన్నారు. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్న వారిని మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు బీఈడ్లో అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఏ సబ్జెక్ట్ ఉంది, ఆ సబ్జెక్ట్ అను అనుగుణంగా సో మీరు ఈ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. సో ఇది నల్గొండ జిల్లాలోని ఏ నిడమనూరు కస్తూరిబా గాంధీ బాలికల కళాశాలలో కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది మిత్రమా. సో ఇది కూడా ఈ నెల పదహారులోగా దరఖాస్తు చేసుకోవాలి. సో ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చును. నెక్స్ట్ అదేవిధంగా దరఖాస్తుల ఆహ్వానం. కాశీపేట మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో మోడల్ స్కూల్ ఆంగ్ల సబ్జెక్టు బోధించేందుకు బోధించేందుకు అర్హుల నుంచి స దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ ఖలీల్ ఒక ప్రకటనలో తెలిపారు. తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్ వరకు ఆంగ్లం బోధించవలసి ఉంటుందని చెప్పారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల పదిహేడో తేదీలోపు పాఠశాలలో దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. రైట్, ఇక్కడ కాశీపేటలో మోడల్ స్కూల్ ఉంది మంచిర్యాల జిల్లాలో. సో ఇక్కడ ఒక ఆంగ్ల సబ్జెక్టు అనేది వేకెన్సీస్ ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు రేపటి వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు మిత్రమా. సో అదేవిధంగా ఒక అంశాన్ని గమనించండి, ఈ కాంట్రాక్ట్ ఈ అవుట్సోర్సింగ్ అనేది వన్ ఇయర్ అకాడమిక్ ఇయర్ వరకు మాత్రమే ఉంటాయి. ఇది అవర్ బేసిక్కి సంబంధించి మోడల్ స్కూల్లో. సో తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రాష్ట్రంలో ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది జాబ్స్ త్వరలో నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు మన కరెంట్కి విద్యుత్లో సంబంధించి. దీంట్లో జూనియర్ లైన్మెన్ పోస్టులు కూడా ఉన్నాయి. దాదాపుగా జూనియర్ లైన్మెన్ పోస్టులు కూడా చాలా రోజులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి సో అవి కూడా మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు మిత్రమా. సో అది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆ టెట్ అభ్యర్థులకు మాత్రం ఘోరం ఉంది మిత్రమా. ఒక్కొక్కరికి ఐదు వందలు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో వేశారు. ఖమ్మం వాళ్ళని తీసుకొచ్చి కరీంనగర్లో వేశారు, ఆదిలాబాద్ వాళ్ళని తీసుకుపోయి ఖమ్మంలో వేశారు. సో దీని ద్వారా చాలామంది మిత్రులకు చాలా మంది రాయలేకపోతున్నారు ఎగ్జామ్స్, అప్లై చేశారు, ఏడు వందల యాభై రూపాయల ఫీజు. సో ఇలా చాలామందికి నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వారి పెట్టుకున్నటువంటి ప్రియారిటీ ప్రకారం, ఫస్ట్ ప్రియారిటీ ప్రకారం వాళ్ళ నియరెస్ట్ జిల్లాలో వారికి సెంటర్ కేటాయించినట్లయితే సో చాలామంది లేడీ క్యాండిడేట్స్ ఉంటారు, మహిళలు ఉంటారు, చాలామందికి కష్టమవుతుంది, చిన్నపిల్లల వాళ్ళు ఉంటారు, సో హౌస్ వైఫ్స్ ఉంటారు. సో వీళ్ళకి చాలా కష్టమవుతుంది అక్కడ వెళ్ళి స్టే చేయడం కావచ్చు, ఒకరోజు ముందు వెళ్ళడం కావచ్చు. కాబట్టి సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం దగ్గర సెంటర్లను కేటాయిస్తే అందరూ ఎక్కువ మంది హాజరయ్యే అవకాశం ఉంటుంది. లేకుంటే ఈ విధంగానే అభ్యర్థులకు నష్టం అవుతుంది. కాబట్టి సో నెక్స్ట్ అయినా ఫ్యూచర్లో కాకుండా చూసుకుంటే బెటర్. ఇప్పుడు ఎట్లాగో వీళ్ళైతే చేంజ్ చేసేటట్టు కనిపించట్లేదు.
సో ఇది మన టెస్ట్ సిరీస్కి సంబంధించిన అంశాలు మీకైతే తెలిసే మిత్రమా. తప్పకుండా టెస్ట్ సిరీస్ని రాయండి, యూజ్ చేసుకోండి. మీకు టెట్లో స్కోర్ పెరగడంలో అవి ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది మిత్రమా. సో ఈ అప్డేట్ అంత అర్జెంట్గా అందించడానికి రీజన్ ఏంటి ఇవన్నీ అంటే, సో ఈరోజే లాస్ట్ డేట్ ఉన్నాయి కొన్ని మన కేజీబీకి సంబంధించి. సో అందుకే అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఏకలవ్యకి సంబంధించి ఎయిటీన్ వరకు ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీ యొక్క సపోర్ట్ మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.